ఆంధ్రప్రదేశ్ సిపిఎస్ ఎంప్లాయిస్ అసోసియేషన్ తిరుపతి జిల్లా అధ్యక్షులుగా వంకీపురం పవన్ ఎన్నికయ్యారు. సిపిఎస్ ఎంప్లాయ్ అసోసియేషన్ తిరుపతి జిల్లా అధ్యక్షులుగా రెండోసారి ఎన్నికైన అందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా పవన్ మాట్లాడుతూ సిపిఎస్ ఉద్యోగుల పదవి విరమణ చేశాక వారికి జరుగుతున్న నష్టాన్ని గుర్తించి అన్ని విధాలా ఆదుకుంటానని తెలిపారు. చాలీ చాలని పెన్షన్తో వృద్ధాప్యంలో తిరిగి బ్రతుకు తెరువు కోసం వేరే ఉద్యోగం వెతుక్కున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. జరగబోవు నష్టాన్ని గుర్తించి చైతన్యంతో సిపిఎస్ రద్దుకు ఉద్యోగులు అందరూ కలిసి ఉద్యమించాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షులు చీర్ల కిరణ్ మరియు ఎన్నికల అధికారిగా తిరుపతి జిల్లా గౌరవ అధ్యక్షులు మధుబాబు మరియు ఏపీ సిపిఎస్ఈఏ రాష్ట్ర నాయకత్వానికి ఉద్యోగులకు కృతజ్ఞతలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు Vankipuram Pavan. Andhra Pradesh సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ తిరుపతి జిల్లా కార్యవర్గ ఎన్నికలు తిరుపతిలో జరిగాయి. ఈ ఎన్నికల్లో తిరుపతి జిల్లా అధ్యక్షులుగా రెండోసారి నన్ను ఎన్నుకున్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు, టీటీడీ ఉద్యోగులకు, ప్రతి ఒక్క సిపిఎస్ ఉద్యోగికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే నాతో పాటు ఎన్నికైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఏపీసీపీఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా సిపిఎస్ రద్దు కొరకు అనేక ఉద్యమాలు, పోరాటాలు, దీక్షలు చేస్తున్నాము. సిపిఎస్ అంతమే లక్ష్యంగా ఓపీఎస్ సాధనే మా ధ్యేయంగా ముందుకి పోతున్నాము. అందులో భాగంగానే ఈరోజు తిరుపతి జిల్లాలో నూతన కార్యవర్గాన్ని కూడా ఎన్నుకోవడం జరిగింది. ప్రభుత్వానికి మేము విన్నవించుకోవడం ఒకటే, ఈరోజు సిపిఎస్ ఉద్యోగిగా ఎవరైతే పదవీ విరమణ చెందారో వారికి చాలీ చాలనటువంటి పెన్షన్తో కుటుంబాన్ని నెట్టుకురాలేక ఆ వృద్ధాప్యంలో కూడా తిరిగి మళ్ళీ ఏదన్నా ఉద్యోగం చేసుకోవడానికి రోడ్లపైకి వస్తున్నటువంటి మా సిపిఎస్ ఉద్యోగుల్ని చూసి మనసు చెలించిపోతుంది. కావున పెద్దలు మీరందరూ కూడా ఒకసారి మా యొక్క సమస్యని పెద్ద మనసుతో అర్థం చేసుకొని మాకు సిపిఎస్ని వెంటనే రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్నే అమలు పరచాలని ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాం. అలాగే ఎవరైతే మన సిపిఎస్ ఉద్యోగులు ఉన్నారో మనమందరం కూడా మేలుకోవాల్సినటువంటి సమయం ఏర్పడింది. ఈరోజు మన పరిస్థితి ఎలా ఉంటుందో ఈరోజు రిటైర్డ్ అయినటువంటి సిపిఎస్ ఉద్యోగులను అడిగితే వారి యొక్క బాధను చూస్తే మనం ఏమి పోరాడకుండా నిశ్శబ్దంగా ఉన్నామో మనకు అర్థమవుతుంది. ఈరోజు మనం పోరాడకపోతే భవిష్యత్తులో కూడా మనం పెన్షన్ లేకుండా తీవ్ర ఇబ్బందులకు గురవాల్సిన సందర్భాలు ఎదుర్కోవాల్సిన వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క సిపిఎస్ ఉద్యోగి కూడా మేల్కొని ఉద్యమాల్లో పాల్గొని ఈ సిపిఎస్ మహమ్మారిని రద్దుపరిచి పాత పెన్షన్ విధానాన్ని అమలుపరచుటకు అందరూ కూడా కలిసికట్టుగా ముందుకు రావాలని ప్రతి ఒక్క సిపిఎస్ ఉద్యోగిని చేతులు జోడించి నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ వంకీపురం పవన్, అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ తిరుపతి జిల్లా.